అందరికీ నమస్కారము. ఈరోజు మన ట్రాక్టరు చేపలు పట్టడానికి వచ్చింది. ఒక్క నిమిషం ఆగండి ఫ్రెండ్స్. మన ట్రాక్టర్ చేపలు పట్టేది ఏందని చెప్పి అనుకుంటున్నారా? ఈ చేపల చెరువులో వల లాగడానికి వచ్చింది. ఈ చెరువులో చేపలు పట్టడానికి వాడే వలలైతే చాలా పెద్దగా ఉంటాయి. ఈ వల లాగడానికి కనీసం ఒక 10-15 మంది అయితే కావాలి. ఈ చెరువు మీద కట్టలు ట్రాక్టర్తో వల లాగడానికి చాలా నీట్గా అయితే ఉన్నాయి. అదే కట్టలు సరిగా లేకపోతే తప్పనిసరిగా మనుషులు అయితే లాగాల్సి వచ్చేది. ట్రాక్టర్తో వల లాగడం అయితే 2-3 గంటలు అయితే అయిపోతుంది. ఈ చెరువు కట్ట మీద ఉన్నంతసేపు అయితే చాలా చల్లటి గాలి అయితే వస్తుంది. చాలా బాగుంది ఇక్కడ వాతావరణం కూడా చాలా చల్లగా ఉంది, హాయిగా ఉంది. ఈ చెరువులు, ఈ పక్కన ఈ చెట్లు మొత్తం చాలా బాగున్నాయి. ఇంకో విషయం ఏమిటంటే మనకి ఇంటికాడ అంత ఫ్రెష్ గాలి రాదు, కొంచెం వేడిగా ఉన్నట్టుగా ఉంటుంది. అదే మనం పొలాలకు కానీ బయట లొకేషన్కి వెళ్ళినప్పుడు గాలి అయితే చాలా మంచిగా ఉంటుంది, బాగా వస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
నీ వెన్నెల జాబిలి.